Hi friends, welcome to Gana Maddilety channel. Friends, Gadwal జిల్లా మానవపాడు మండలం నుంచి రెండు 60 సైజున్న న్యూ కేటగిరీకి సరిపోయే కోడలు ఫ్రెండ్స్. ఇవి ఇంకా న్యూ కేటగిరీ దిగలేదు. సో న్యూ కేటగిరీకి దిగవలసిన కోడలు రెండు ఒంగోలు కోడలు అమ్మకానికి వచ్చాయి. తెలంగాణ రాష్ట్రం గద్వాల జిల్లా మానవపాడు మండలం నుంచి పంపించారు. రఫీ గారు పంపించారు. రైతు రఫీ గారు మనకి రెండు కోడలు అమ్మకానికి పెట్టడం జరిగింది. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. ఇంక ఇలాంటివి ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Channel number 9550718530. ఈ కోడల యొక్క రేట్ వచ్చేసి 6 లక్షలుగా చెప్తున్నారు. 6 lakhs rate, 6 లక్షలు. సో ఇష్టమైన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది. నచ్చితే వీడియోపై కూడా లైక్ చేయండి. Thank you.